అందరికీ అభినందనలు. మెగా DSC వైపుకు కాలం పరిగెడుతూ ఉంది. మీలో చాలామంది కూడా ఇప్పుడు ప్రిపరేషన్లు దిగున్నారు. అయితే చాలామందిలో ఇప్పుడిప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటటువంటి వాళ్ళలో నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, TET పైన ఫోకస్ చేయాలన్నా DSC వైపుకు ఫోకస్ చేయాలన్నా ఈ రెండిట్లో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి? ఒకవేళ TET వైపు మనం కానీ పరిగెడితే అందులో ఏ సబ్జెక్టులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నటువంటి అంశాన్ని గురించి ఒక 2 నిమిషాల పాటు మీతో చెబుతూ, ఎందుకంటే గతంలో చాలామంది చేసినటువంటి పొరపాట్లు మనం చేయకూడదు. ఇప్పుడు దేంట్లో ఎక్కువ ఫోకస్ ఉందో వాటి వైపుకు మనం వెళ్ళాలి. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ సబ్జెక్టు నేను చదవలేదే, ఈ సబ్జెక్టు చాలా ఎక్కువగా ఉంది అనేటువంటి అంశాల గురించి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. దేనికి TET లో ప్రాధాన్యత ఉంది, ఏ సబ్జెక్టులకు DSCలో ప్రాధాన్యత ఉంది అనేది మీకు 100% తెలియాలి. అలా తెలుస్తూ ఇప్పుడు ఉన్న సమయాన్ని దాదాపుగా 45 రోజులు 50 రోజుల సమయం ఉంది TET కు. మీకు ఆన్లైన్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఒక 5 డేస్ అటు ఇటు ఉండొచ్చు. ఈ సమయంలో మీరు ఎంతవరకు ఫోకస్ చేయాలి సబ్జెక్ట్ని, ఏ సబ్జెక్ట్ పైన ఫోకస్ చేయాలనేటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడబోతాం, చర్చించబోతాం. దాంతోపాటు ఇంకొక 4 రోజుల్లో నేను 26వ తారీఖు నుంచి రివిజన్ టెస్టులు TET కు ప్రత్యేకంగా నేను స్టార్ట్ చేయబోతున్నాను. ఇంతవరకు మీరు ఎంత చదివారనేది కాదు, ఇప్పుడు నేను కరెక్ట్గా 8 టెస్టులు ప్లాన్ చేస్తాను. ఈ 8 మెగా గ్రాండ్ టెస్టులు మనం ప్లాన్ చేసినప్పుడు ఇందులో సిలబస్ మొత్తాన్ని మీ చేత చదివించి ఆ తర్వాత 2 ఫైనల్ గ్రాండ్ టెస్టుల్లోకి మనం వెళ్ళేటువంటి ప్రయత్నం మనం చేస్తాను. దాని గురించి కూడా మీతో మాట్లాడి మీ ప్రిపరేషన్ స్థాయి ఏ రేంజ్లో ఇప్పటి నుంచి మీరు ప్లాన్ చేస్తే కూడా కంప్లీట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గురించి కూడా నేను చర్చించబోతాను. అంతకన్నా ముందు మిత్రులారా, మీరు ఏ జిల్లాలో ఉన్నా కూడా 100 రోజులు నాతో కేటాయించండి. ఒక 100 రోజులు ఆఫ్లైన్లో నాతో కానీ మీరు కానీ కేటాయించినట్లయితే ఖచ్చితంగా మీ ప్రవర్తనను మారుస్తాను అని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నా. ప్రతిరోజు పరీక్ష పెట్టి స్టేట్ ఫ్యాకల్టీ బోధనతో పాటు ఆ మార్కులను, ర్యాంకులను మీకు తెలియజెప్పి అసలు మీరు ఎందుకు వచ్చారు, మీరు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని గురించి కూడా నేను చాలా నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేసి మీ యొక్క పరిస్థితిని నేను ముందే ఇక్కడ అంచనా వేపించేస్తాను. ఇక్కడ అది మనకు ప్రధానంగా మన ఈ శ్రీప్రజ్ఞలో అది మీకు ప్రధానం. రాలేని వాళ్ళు వెంటనే Tirupati Sripragna studies app download చేసుకుంటే ఇక్కడ ఉండేటటువంటి ప్రతి అంశాన్ని కూడా, ఇక్కడ ఉండేటటువంటి EXAMS తీసుకోవచ్చు, ఇక్కడ ఉండేటటువంటి డైలీ టెస్టులు తీసుకోవచ్చు, ఇక్కడ ఉండేటటువంటి WEEKLY GRAND TEST నోట్స్లు, వీడియోలు కూడా మీరు మా ప్లాన్ ప్రకారంగా చేస్తే 100 రోజుల్లో మీరు సిలబస్ని కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. రివిజన్ టెస్టులు కూడా ఇక్కడ మనం స్టార్ట్ చేసేటువంటి రివిజన్ టెస్టులు ఇవి ఆఫ్లైన్లో, ఆన్లైన్లో ఉంటుంది. ఆన్లైన్లో Tirupati Sripragna స్టడీస్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయ్యి అద్భుతం కూడా మనం చేసుకోవడానికి అవకాశం ఉండొచ్చు. ఇక్కడ మనకు ఈ TET అనేటువంటి విషయం రాగానే మీ ప్రిపరేషన్ అంతా కూడా అన్ని సబ్జెక్టులకి ప్రధానంగా కేటాయించాలనేటువంటి ఆలోచన మనకు ఉంటుంది. ఇక్కడ మనకు TET 1 అండ్ TET 2లో కూడా మనం చూసినట్లయితే ఎక్కువగా మనం ప్రాధాన్యత psychology, Telugu, English, maths, try మెథడ్కు మాత్రమే ఇక్కడ మనం ప్రాధాన్యత ఇచ్చుకోవాలి. ఎక్కడ TET 1లో నేను ఇంతకుముందు బాగా చదివేస్తున్నాను సార్, 130 కన్నా ఎక్కువగా నాకు మార్కులు ఉన్నాయి అన్నప్పుడు మాత్రమే కంటెంట్లోకి మీరు అడుగు పెట్టాలి. ఇక్కడ ఆ కంటెంట్ అంటే ఇక్కడ మనకు ఎస్జిటి లెవెల్లో కంటెంట్ హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీలు ఉండేటువంటి అంశాలు మనకి ఇచ్చారు. దాంతోపాటు మనకు కొన్ని అంశాలు ఫిజిక్స్, కెమిస్ట్రీలో, మరి కొన్ని ఎక్కువ అంశాలని బయాలజీలు ఇచ్చారు. దానిపైన మీరు ఫోకస్ చేయాలి. దాదాపుగా TET రాసేటటువంటి వాళ్ళల్లో 60 నుంచి 70% మంది ఈ 5 సబ్జెక్టుల పైన మాత్రమే ఫోకస్ చేయాలి. అందులో PSYCHOLOGY ప్రధానమైనది 30 మార్కులకు ఉంటుంది కాబట్టి, TELUGU చాలా ప్రధానమైనది 30 మార్కులకు ఉంటుంది కాబట్టి, ఇంగ్లీష్ ప్రధానమైనది 30 మార్కులకు ఉంటుంది. దీనిపైన ఎక్కువ ఫోకస్ చేస్తూ నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఒక మ్యాథ్స్ పైన నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తే 120 మార్కులను ఇక్కడే మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉండేటటువంటి 45 రోజులు 50 రోజుల సమయాన్ని దీనికి మాత్రమే కేటాయించండి. ఆ తర్వాత ట్రై మెథడ్లో మనకు 12 మార్కులకు వస్తుంది కాబట్టి ఇక్కడ ఈ పేపర్ 1 వాళ్ళు దానిపైన ఫోకస్ చేస్తారు. దాని పట్లనే ఎక్కువగా మీరు స్టడీ చేయాలి ఈ సందర్భంలో, ఎందుకంటే ప్రాక్టీస్ చేయాలి. నేను ఇచ్చేటటువంటి ఈ రివిజన్ టెస్ట్లు కూడా మీకు గ్రాండ్ టెస్ట్ 1 6 రోజులకు ఒక గ్రాండ్ టెస్ట్ నేను పెట్టదలుచుకున్నాను. 6 రోజులకు ఒకటి, 6 రోజులకు ఒకటి, 6 రోజులకు ఒకటి, 6 రోజులకు ఒకటి, అంటే దాదాపుగా 6 × 7 అంటే 7వ రోజు ఎగ్జామ్ రాస్తాం కదా, 42 రోజుల్లో దీన్ని ప్లాన్ చేసేటటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ నేను తీసుకుని వస్తున్నాను మీ చేత. ఇంత అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మీకు డ్రాబ్యాక్స్ ఎక్కడా లేకుండా మిమ్మల్ని ఒక్కసారి పూర్తి చేసి రెండోసారి చదివేటట్టుగా చేస్తున్నాను. దీనిపైన నేను ఫోకస్ చేస్తాను. నాకు తెలుసు నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, మీ చేత ఇవే చదివించడం కోసం నేనేం చేస్తున్నానంటే PSYCHOLOGYలో 30, TELUGU 30, English 30, maths 30 syllabus divide చేసేసా. మీరు దీని పరిగెత్తే వస్తే కూడా నాకు సరిపోతుంది, ఇంక మీరు ఏమి చదవాల్సిన అవసరం లేదు. ఇదే స్కూల్ అసిస్టెంట్లు కూడా నేను చెప్తున్నా, స్కూల్ అసిస్టెంట్లు కూడా మీరు పేపర్ 2 రాసేటటువంటి వాళ్ళు TETలో ఎక్కువ మార్కులు పొందాలంటే ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కి PSYCHOLOGYలో పెద్ద తేడా ఏది లేదు, ఒక మైనర్గా ఉండేటటువంటి అంశాలు తప్ప. కాబట్టి మీరు దీన్ని ఫాలో అవ్వచ్చు, TELUGU ఫాలో అవ్వచ్చు, తక్కువ తేడా తప్ప మీ అన్ని మక్కి మక్కి. ఇంగ్లీష్ ఫాలో అవ్వచ్చు, ఇక్కడే నీకు 90 మార్కులు వచ్చేస్తాయి. అదే మీరు కానీ సోషల్ స్టడీస్ కానీ అయితే మీకు అక్కడ 48 మార్కులు హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీ, అది కూడా దీని తర్వాతనే ప్రిపేర్ అవ్వాలి, ఈ 90 మార్కుల తర్వాతనే. అదే మీరు మ్యాథ్స్ వాళ్ళు అయితే మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది దీని తర్వాతనే ప్రిపేర్ అయితే సరిపోతుంది ఇప్పుడున్న టైం ప్రకారం తీసుకుంటే. ఎందుకంటే ఒక్కొక్కసారి మీకు తెలుసు TETలో 130, 140 మార్కులు వచ్చినా కూడా DSCలో జాబ్ రాలేని పరిస్థితి చాలామంది మనం గమనిస్తాం.
TET లో 80 మార్కులు వచ్చిన వాళ్ళు కూడా జాబ్ కొట్టేస్తారు DSCలో. కారణం ఏంటంటే అక్కడ వాళ్ళు తీసుకునేటటువంటి స్టెప్ స్ట్రాటజీ అలా ఉండొచ్చు, 100% జాబ్ సాధించుకోవచ్చు. మీరు ఇక్కడ ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు psychology, Telugu, English, maths, time method పైన మాత్రమే ఫోకస్ చేసి, రిమైనింగ్ నాకు టైం బాగా ఉంది, నేను బాగా చదివేస్తున్నాను అన్నప్పుడు మాత్రమే దాని వైపుకి వెళ్ళండి. లేదంటారా దీని వైపులోనే ఉండండి. దీంతోపాటు సర్దుబాటు గురించి కూడా చాలా మంది హైరాణ పడుతున్నారు. ఆ పోస్టుల గురించి వాటి గురించి కూడా మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. సర్దుబాటు పరిస్థితిని కూడా నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అక్కడ అది మీకు సంబంధం లేని సబ్జెక్టు, ఎందుకంటే అక్కడ చాలా నిర్ణయాలు తీసుకోవచ్చు. ఎటువంటి నిర్ణయాలు అంటే ఏకోపాధ్యాయ పాఠశాల లేకుండా టీచర్లు ఇవ్వచ్చు. అక్కడ కొన్ని యూపీ స్కూళ్లకు ఎక్కువ మందిని అలాట్ చేయడానికి అవకాశం ఉండొచ్చు. విద్యా వాలంటీర్లు తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంది. ఇవన్నీ కూడా పనిచేస్తాయి కాబట్టి మీకు అది అవసరం లేదు. మీ వరకు చూస్తే ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఎక్కడ డ్రాబ్యాక్ అవసరం లేదు. మీకు 3వ తారీఖు, నవంబర్ 3వ తారీఖు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంది. ఆ 3వ తారీఖుని బేస్ చేసుకుని ఇప్పటి నుంచి నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా ఉండాలి. 10 తరుముకొని వస్తున్న EXAMS మీరు పెట్టండి. అయితే నా యొక్క సజెషన్ ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఎప్పుడో గతంలో తీసుకుని ఉంటే కూడా ఇప్పటి నుంచి కూడా కోచింగ్ తీసుకోవడానికి ఒక్కసారి ట్రై చేయి. ఈజీగా మనం గెటాన్ కావచ్చు, అదొక మార్గం ఉందా. రెండోది, ఇప్పటి నుంచి నువ్వు DSC వరకు చదవాలంటే నీకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఖచ్చితంగా అవసరం. అదే DAILY TEST మనం ఒక క్లాస్ విని DAILY TEST రాసుకుంటూ చేస్తే మీకు తెలియకనే మీ చేత రివిజన్ను కనీసం 6-7 సార్లు చేయిస్తా. అది లేని పక్షంలో కనీసం ఈ రివిజన్ టెస్ట్లను రాసుకున్నప్పుడు మనకు బాగుంటుంది. అయితే TET తర్వాత మళ్ళీ నేను DSCకి సంబంధించిన రివిజన్ టెస్టులు నేను పెడతా. ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి దీంట్లో ఎంత అయితే ఛాన్స్ ఉందో దాన్ని బేస్ చేసుకుని ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ మనం చేసుకోగలిగితే 100% మనం గెట్టన్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా TET లో దీనిపైన ఫోకస్ చేయండి. వీటిని ఇంట్లో ఉండి కూడా మీరు చేయొచ్చు. రాలేని పక్షంలో నా దగ్గరకు రండి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ బలంగా తెస్తాం. 100% మీ చేత దీని గురించి నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ నడిపించేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. రేపు లేదా ఎల్లుండిలో ఈ రివిజన్ టెస్ట్కి సంబంధించినటువంటి SYLLABUS షీట్ కూడా మీకు ఇచ్చి దానిపైన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు రివిజన్ టెస్ట్లో ఉండేటటువంటి పెరుగుదల వికాసం ఒకసారి గట్టిగా స్టార్ట్ చేయండి. ప్రారంభంలో ఉండేటువంటి అంశాలు చదివితే మిగతాది నేను కవర్ చేసుకుంటాను. సంఖ్యామానం మ్యాథ్స్లో చదువుకోండి. రేపు సాయంత్రానికి కదా ఎల్లుండి కానీ నేను SYLLABUS షీట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Good luck.